ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ ఒక రాయి దొరికింది. ఈ రాయిలో ఒక మ్యాజిక్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ రాయిలో ఒక స్త్రీ రూపం కనిపిస్తుంది కదా. ఇందులో బాగా గమనిస్తే కళ్ళకు గంతలు కట్టుకున్న గాంధారి రూపం మీకు కనిపిస్తుంది చూడండి. ఇదే రాయిని కొంచెం చేంజ్ చేస్తే కురులు విరబోసుకున్న ద్రౌ ద్రౌపది రూపం మీకు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే గాంధారి రూపం వచ్చింది, కళ్ళకి గంతలు కట్టుకున్న గాంధారి రూపం. ఇప్పుడు చూడండి, కురులు విరబోసుకున్న ద్రౌపదిలాగా కనిపిస్తుంది. అలాగే ఇంకొక సైడ్ చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హనుమంతుని రూపం కనిపిస్తుంది. అలాగే రాయి మధ్యలో బుల్లి వానర రూపం కూడా కనిపిస్తుంది చూడండి. రాయి సెంటర్లో బ్లాక్ కలర్. ఇటు సైడ్ వచ్చేసి నా బొటకనేలు ఉండే దగ్గర హనుమంతుని రూపం. ఇక్కడ వచ్చేసి బుల్లి హనుమంతుడు కూర్చున్నట్టుగా ఉంది.